మహిళను బయటకు పంపేసిన బ్యాంక్ మేనేజర్. బ్యాంక్ ఎదుట పిల్లలతో బోరుమన్న తల్లి. నిలదీయడంతో ఏడు వేలు రూపాయలు ఇచ్చి పంపేసిన వైనం. తల్లికి వందనం కింద జమైన సొమ్మును డ్రా చేసుకునేందుకు వెళ్లిన మహిళను బ్యాంక్ మేనేజర్ నిర్దాక్షిణ్యంగా నగదు ఇవ్వనంటూ బ్యాంకు సిబ్బంది ద్వారా బయటకు పంపేశారు.
బాగానే మాట్లాడాలమ్మా నీ దగ్గర.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలువాయి మండలం కుల్లూరులో శుక్రవారం ఈ ఘటన చోటు చేసుకుంది.
అది వాళ్ళమ్మ ఆయన కొట్లాడుకున్నారు.
వివరాలిలా ఉన్నాయి. కుల్లూరు ఎస్సీ కాలనీకి చెందిన విప్పట్ల లక్ష్మికి నలుగురు సంతానం. వీరిలో ముగ్గురు పిల్లలు అంగన్వాడీకి పోతున్నారు. రెండో తరగతి చదువుతున్న కుమార్తెకు తల్లికి వందనం వర్తించింది. ఈ మేరకు పతనం నగదు జమ చే జమైందంటూ ఫోన్ సందేశం రావడంతో ఆనందించింది. డబ్బులను తీసుకునేందుకు ఆంధ్ర ఆంధ్రప్రగతి బ్యాంకుకు వెళ్ళింది. అయితే బ్యాంక్ మేనేజర్ వెంకటనారాయణ జోక్యం చేసుకుంటూ మీ అత్త బ్యాంకు పొదుపు నగదు బాకీ ఉంది, నీకు తల్లికి వందనం డబ్బులు ఇవ్వను అంటూ బ్యాంకు సిబ్బందితో ఆమెను బయటకు పంపించారు. దీంతో లక్ష్మి బ్యాంకు ఎదుట బోరుమంది. అక్కడే ఉన్న కొందరు ఈ విషయమై బ్యాంక్ మేనేజర్ను గట్టిగా ప్రశ్నించారు. దీంతో చివరికి లక్ష్మికి ఏడు వేలు ఇచ్చి పంపేశారు.
అయితే ఏం చేస్తారట?
లక్ష్మి అత్త అత్త లోను కట్టలేదని రికవరీ చేశాం.
అయితే ఏం చేస్తారట?
బ్యాంక్ మేనేజర్ లక్ష్మి అత్త మరియమ్మ బ్యాంక్ ద్వారా స్వర్ణ స్వర్ణహంస గ్రూప్ నుంచి రుణం తీసుకొని కట్టడం మానేసిందని బ్యాంక్ మేనేజర్ వెంకటనారాయణ తెలిపారు.
ఏంది? అద్దు.
మరియమ్మ కోడలు కాబట్టి లక్ష్మి నగదును రికవరీ చేశామన్నారు. తల్లికి వందనం నగదు నుంచి లక్ష్మికి ఏడు వేలు ఇచ్చామని, మిగతా నగదు పొదుపు సంఘం రుణానికి జమ చేస్తామని మేనేజర్ అన్నారు.
ఇగో ఒక నిమిషం చెప్తున్నా. నువ్వు సైలెంట్ చేసుకో కొన్ని రోజులు మీ అక్క గిట్ల అందరు చూసిన రోజులు ఏమనంటే ఇల్లు కట్టుకున్నాం కదా.
లక్ష్మి అత్త లోను కట్టలేదని రికవరీ చేశాం. బ్యాంక్ మేనేజర్ లక్ష్మి అత్త మరియమ్మ బ్యాంక్.